పరిశుద్ధ గ్రంథపు బోధనలను పాటించని సంఘాలు దాని వివరణ వక్రీకరిస్తాయి మరియు శరీరధారికి వచ్చిన రెండో రాకడ క్రీస్తు అయిన దేవుని యందు విశ్వాసాన్ని ఆటంకపరుస్తాయి. పరిశుద్ధ గ్రంథం యొక్క తప్పుడు వివరణ యొక్క ఉదాహరణలో ఒకటి ప్రకటన ఒకటో అధ్యాయము ఏడవ వచనం. క్రీస్తు రెండోసారి వచ్చినప్పుడు ఆయన మేఘరూఢుడై వచ్చునని మరియు ప్రతి నేత్రము ఆయనను చూచునని అపోస్తులైన యోహాను ప్రవచించెను. స్థాపించబడిన సంఘాలు ప్రతి నేత్రమును చూచును అనే వాక్యము క్రీస్తు శరీరధారిగా తిరిగి రావటం కంటే ప్రతి ఒక్కరూ సాక్ష్యం ఇవ్వగల ఒక అతీంద్రియ సంఘటనను సూచిస్తుంది అంటూ వివరణను వక్రీకరిస్తున్నారు. వారి వాదన సరి అయినట్లయితే వారు రెండవ రాకడ క్రీస్తును మాత్రమే కాక మొదటి రాకడ యేసును కూడా నిరాకరించెదరు. ప్రతి నేత్రము చూచును అనే పరిశుద్ధ గ్రంథపు ప్రకటన నిజంగా అతీంద్రియ దృగ్విషయం ద్వారా ప్రజలందరూ దానిని చూస్తారని అర్థమా? యేసు యొక్క మొదటి రాకడ మరియు దాని నెరవేర్పు గురించిన ప్రవచనాల ద్వారా స్థాపించబడిన సంఘాల వాదనలు అబద్ధమని నిరూపిద్దాం. యెహోవా మహిమ బయలుపరచబడును, ఒక్కడును తప్పకుండా సర్వశరీరులు దానిని చూచెదరు. ప్రజలందరూ దేవుని మహిమను చూచెదరనే ప్రవచనము యేసు ఇజ్రాయేల్లోని బెత్లెహేములో జన్మించినప్పుడు నెరవేరబడెను. స్థాపించబడిన సంఘాల యొక్క వివరణ ప్రకారంగా అయినట్లయితే రెండు వేల సంవత్సరాల క్రితం దేవుడు శరీరధారిగా జన్మించినప్పుడు సర్వలోకం ఆయనను చూసి ఉండవలెను. నిజానికి కొద్దిమంది యూదులు మాత్రమే శరీరధారిగా వచ్చిన క్రీస్తు యొక్క మహిమను చూశారు. పరిశుద్ధ గ్రంథం యొక్క ప్రవచనాలు తప్ప లేక యేసు క్రీస్తు కాదా? వారు వాటిని సరిగ్గా గ్రహించకుండా పరిశుద్ధ గ్రంథం ప్రవచనాలను బలవంతంగా వివరించినట్లయితే వారు పరిశుద్ధ గ్రంథము నిరాకరిస్తారు మరియు క్రీస్తును కూడా నిరాకరిస్తారు. పరిశుద్ధ గ్రంథం అనునది పరిశుద్ధాత్మ చేత ప్రేరేపింపబడిన మనుషుల చేత వ్రాయబడిన ప్రవచన గ్రంథము. కాబట్టి మన ప్రవచనాలను పరిశుద్ధాత్మ యొక్క దృక్కోణం నుండి కాకుండా సాధారణ మానవుల యొక్క దృక్కోణం నుండి చేరుకున్నట్లయితే మన పరిశుద్ధ గ్రంథం యొక్క అర్థాన్ని వక్రీకరించే ప్రమాదం ఉంది. రెండు వేల సంవత్సరాల క్రితం పరిశుద్ధ గ్రంథం తెలుసని చెప్పుకునే మత నాయకులు శరీరధారికి వచ్చిన దేవుని సిలువ వేశారు. ఎందుకనగా వారు ఏకపక్షంగా పరిశుద్ధ గ్రంథమును వివరించి దాని అర్థాన్ని వక్రీకరించారు.
ఈ యుగంలో కూడా అలాగే ఉంటుంది. స్థాపించబడిన సంఘాలు యేసు శరీరధారిగా రాలేనని వాదిస్తున్నారు, ఎందుకనగా భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ ఆయనను చూడవలెను. కానీ నిజానికి వారు పరిశుద్ధ గ్రంథమును వక్రీకరిస్తున్నారు. తన మొదటి రాకడలో ప్రతి ఒక్కరూ దేవుని మహిమను చూస్తారనే ప్రవచనము ఈ భూమిపై ఉన్న ప్రజలందరూ దానిని సాక్షులుగా చూస్తారని సూచించినట్లుగానే ప్రకటన ఒకటో అధ్యాయం ఏడు వచనంలోని ప్రతి నేత్రము చూచును అనే వాక్యములు భూమిపై ఉన్న ప్రతి ఒక్కరూ ఆయన చూచుదురు అనే అర్థం కాదు. ఎవరైనా ఆయనను చూడగలిగేలా ఆయన శరీరధారిగా వచ్చునని దీని యొక్క అర్థం. ఆదికాండం నుండి ప్రకటన వరకు మానవాళిని రక్షించుటకు దేవుడు రెండవసారి శరీరధారిగా వచ్చునని పరిశుద్ధ గ్రంథము ప్రవచిస్తున్నది. ఆయన రెండవసారి శరీరధారిగా వచ్చుననే పరిశుద్ధ గ్రంథపు ప్రవచనమును మన నిర్లక్ష్యపరిచి పరిశుద్ధ గ్రంథం ఏకపక్షంగా వివరించినట్లయితే క్రీస్తు తన మొదటి రాకడ రక్షకుడిగా వచ్చినప్పుడు ఆయనను తిరస్కరించే వారి వల్లనే మనం నాశనం ప్రమాదంలో ఉన్నాము. కావున ప్రతి నేత్రం ఆయన చూచునందున యేసు శరీరధారిగా రాలేరని వాదించడం తప్పు.